కామన్ మ్యాన్ వాయిస్ మీ నందం. మన కామన్ మ్యాన్ వాయిస్ ఇంకా పురిటి నొప్పులు పడుతూనే ఉంది. ఏమంటే నాకు తెలియకుండా ఈ మైక్ సెల్ ఫోన్కి ఈ మైక్ కనెక్షను నాకు తెలియకుండా ఆగిపోతుంది. దాంతో ఒక్కసారి తీసిన వీడియోని ఒకసారి రెండు సార్లు తీయాల్సి వస్తుంది. ఎందుకంటే దీంట్లో ఛార్జింగ్ ఎక్కువసేపు నిలబడ్డంలా. అదేవిధంగా నిన్నటి రోజు మీకు మన ఛానల్లో ఈ వార్తల సమీక్ష గురించి అసలు వీడియోనే పెట్టలా. కారణం ఏమిటో మీకు తెలుసా? మనం ఆ ఫ్యాక్టరీ దగ్గరికి, నల్లపాలెం దగ్గర ఉండే ఫ్యాక్టరీ, కెమికల్ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళినామా, ఆడ ఆ దుర్గంధము, ఆ తర్వాత ఒక రకమైన వాసన, భయంకరమైన వాసన, దాంతో ఆ దగ్గులు, ఆ తర్వాత ఇంకా ఒక రకమైన శరీరం అంతా ఒక రకంగా మారిపోయింది. ఎక్కువ నిద్ర వచ్చేసింది. దాంతో మరుసటి రోజు శరీరం సహకరించలా. దీని ఫలితంగా నిన్న వీడియో పెట్టలేకపోయినాను, క్షమించండి. ఈ నేను ముందే చెప్పాను కదా, ఈ వీడియో పెట్టేటప్పుడు రకరకాల పురిటి నొప్పులు వస్తున్నాయి. అందులో భాగంగా ఇప్పుడు మీకు నేను ఒక్కొక్కసారి 4 పత్రికలు కూడా చెప్పేస్తున్నాను. 4 పత్రికలు పెట్టేటప్పటికి దాదాపు 20 నిమిషాల పైన అయిపోతా ఉంది. 20 నిమిషాలు వచ్చేకాడికి మనం బిజీ బిజీగా ఉంటాం కదా పనిలో, కాబట్టి చూడడం కూడా ఇబ్బంది అయిపోతా ఉంది. ఈ పరిస్థితుల్లో 20 నిమిషాలు కుదరదు, కనీసం 10 నిమిషాలు కుదించాలని చెప్పి నేను ఆలోచించాను. ఒక విషయం ఏమంటే మొత్తం 4 పత్రికలు కూడా హెడ్డింగ్లు మీకు చెప్పేస్తాను. మీకు ఏ సమస్య అయితే ప్రధానం అనిపిస్తుందో అది మీరు మన ఛానల్ ద్వారా సమాచారం అంటే మెసేజ్ రూపంలో పెట్టినారంటే దాన్ని కొంచెం లోతుగా వివరించడానికి ప్రయత్నం చేస్తాను. నాకు కూడా అనిపించినట్టు ఏదన్నా ఇది అవసరం ప్రజలకి అనిపిస్తే దాన్ని నేను బాగా అధ్యయనం చేసి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మీరు అడగండి, నేను కూడా దాన్ని ప్రజెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఇప్పటి వరకు అంతరాయానికి క్షమించమని కోరుతూ ఇప్పుడు ప్రధానమైన హెడ్డింగ్ల వార్తకి వెళ్ళిపోదాము. ప్రధానంగా ఆంధ్రజ్యోతి వాళ్ళు సీఎం భద్రత గాల్లో దీపమా, బాబుకు కేటాయించిన హెలికాప్టర్పై సందేహాలు. మొన్నటి రోజు మనం చూసాము, సాక్షి పేపర్ మాత్రమే రాసింది ఆ వార్తని, కింద పేజీలో కింద రాశారు. అసలు పూణే వద్ద మన ముఖ్యమంత్రి కోసం బయలుదేరిన హెలికాప్టరు ఒక చెట్టు గుద్దుకొని పడిపోయి ఆయనకి దెబ్బలు తగిలింది. అదేదో మంచి కాలం, నేరుగా ముఖ్యమంత్రి దానికి తెచ్చి అక్కడ ఏమన్నా జరిగి ఉంటే, జరగని ప్రమాదం ఉన్న 15 మంది దాంట్లో ఉండుంటే అసలు పరిస్థితి ఏంది? అంత ఆ భద్రత లేకుండా అధికారులు దాన్ని ఎట్లా బాడుక్కు తీసుకురావడానికి ప్రయత్నం చేశారు? అసలు దాని నిబంధనల ప్రకారం 8 సంవత్సరాలు 10 సంవత్సరాల లోపు మాత్రమే వాడుంటేనే ఇట్లాంటి వాటికి వాడాలంట. అది దాదాపు 12 ఏళ్లకు పైగా వాడేసిన హెలికాప్టర్ని బాడుక్కు తేవడం మొదలు పెట్టినారు. అంటే అధికారులు ముఖ్యమంత్రి ఆ యొక్క భద్రత పట్ల ఎంత నిర్లక్ష్యంగా ఉండారనే దానికి ఇది ఒక నిదర్శనంగా కనబడుతుంది. ఆ తర్వాత ఊరికో బకాసురుడు, ఆ ఫిర్యాదుల్లో 60% వైసీపీ కబ్జాదారుల పైనే ఆయన చెప్పి ఫిర్యాదులు ఈ మధ్య కాలంలో భూ కబ్జాల మీద వచ్చింది. అంటే 60% వైసీపీ కబ్జాదారుల మీద ఉందంటే 40% తెలుగుదేశం వాళ్ళ మీద కూడా ఉందనే కదా అర్థమా. ఇప్పుడు మన ఊర్లో కూడా, మా ఊర్లో మన తిరుమల కొండల్లో మొదటి కొండగా ఉండే ఆ కరకంబాడి కొండ, ఆ కొండ 153/1 ఆ సర్వే నెంబర్ని దాదాపు ఒక మనిషే 44 ఎకరాలు ఆక్రమించుకొని కోర్టుకు వెళ్ళి ఉన్నాడు. అయితే వాస్తవం ఏమంటే 44 ఎకరాలు కాదు, 120 ఎకరాలు దాదాపు అతని ఆధీనంలోనే పెట్టుకొని ఎవరిని రానియకుండా పెట్టుకొని ఉన్నారు. అక్కడ స్కూల్ కేటాయించిన స్థలం కూడా కబ్జా అయిపోయింది. ఈ విషయాలంతా కూడా ఇట్లా ఉన్నాయి. అది అట్లా దాన్ని కూడా పరిశీలించాలి. సొంత వాళ్లకు స్వర్గం, ప్రత్యర్థులకు నరకం అంటూ ఒక వార్త. మామూలుగా జైళ్ళల్లో పెడతారు కదా, వాళ్ళ మనుషులకైతే మొత్తం స్వర్గం చూపించారంట జైళ్ళల్లో. అయితే మామూలు ప్రజలు ఎవరన్నా వెళ్ళినా లేకపోతే ప్రత్యర్థ పార్టీలు వెళ్తే వాళ్ళకి మాత్రం చాలా సీరియస్ గా పెట్టినారు గత ప్రభుత్వంలో. ఆ తర్వాత జగన్ సిబిఎస్ లో ఫెయిల్. ఈ మధ్య కాలంలో జగన్ ప్రభుత్వంలో ఒక ప్రయోగాత్మకంగా సిబిఎస్ఈ సబ్జెక్టు 1000 పాఠశాలలకు తీసుకొచ్చారంట. 77,000 మందికి పైగా బిడ్డలు ఉంటారు. ఆడ తగిన శిక్షణ ఇవ్వకుండా టీచర్లకి సిబిఎస్ఈ ప్రవేశపెట్టేసినారు. ఇప్పుడు బిడ్డలు చదువుతూ ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఏంది? దాదాపు 60% దాదాపు ఫెయిల్ అయిపోతా ఉంటారంట బిడ్డలు. కాబట్టి ఇది అనాలోచితంగా పెట్టిన పద్ధతి అని చెప్పేసి చెప్పుకొస్తా ఉంది. ఆ తర్వాత 6 కొత్త పారిశ్రామిక పార్కులు అంటూ ఒక హెడ్డింగ్ వచ్చింది. ఆ తర్వాత పచ్చ జెండా, ఫిట్నెస్ పరీక్షకు పచ్చ జెండా, ఓటీఎస్ కు ఉచ్చు, అదే వన్ టైం సెటిల్మెంట్ సంబంధించి అది తప్పులు సంబంధించి చెప్పుండారు. ఇవేం ఫీజులు బాబోయ్. ఆ తర్వాత గాజాపై ఇజ్రాయెల్ దాడులు ఉధృతం. ఈ మధ్యకాలంలో మన పాలస్తీనాకి సంబంధించిన హెడ్ ఒక ఆయన్ని, హనీ అనే ఆయన్ని ఇజ్రాయిల్ పథకం ప్రకారం చంపేసింది అని చెప్పి ప్రచారం జరిగింది. వాస్తవంగా వాళ్ళు మేము చంపినాము అని చెప్పలా, అదే సందర్భంలో చంపలేదు అని చెప్పలా. దీంతో అనుమానాలు రేకెత్తిస్తాయి. పశ్చిమాసియా అంతా కూడా యుద్ధ వాతావరణం అలుముకున్నదని చెప్పేసి పెద్ద ఎత్తున పత్రికల్లో వచ్చింది. అదే నిజమైపోయింది. ఈ మధ్య లెబనాను ఇజ్రాయెల్ మధ్య తీవ్రమైంది. ఈ మధ్య కాలంలో లెబనాన్ చాలా సీరియస్ గా దాడులు పెంచడంతో ఇంకా ఒక అడుగు వెనక్కేసి ఆ తర్వాత మళ్ళీ గాజా మీద ఇజ్రాయెల్ మళ్ళీ బాంబుల వర్షం కురిపిస్తుందని చెప్పేసి ఈ వార్త వచ్చింది. చాలా ఉధృతంగా దాడులు చేస్తుంటారంట. అసలు జనం బయటకు వస్తే వచ్చిన వాళ్ళ మీద కూడా దాడులు చేసి బాంబుల వర్షం కురిపిస్తున్నారు. ఆ తర్వాత రహదారులు రక్తసిక్తం అంటూ ఒక వార్త. దీంట్లో మొత్తం వివిధ ప్రమాదాల్లో రహదారులు రక్తసిక్తం అని చెప్తూ 8 మంది చనిపోయారంట. ప్రజల నుండి అర్జీలను పార్టీ కార్యాలయాల్లో కాకుండా ప్రభుత్వ కార్యాలయాల్లో తీసుకోండి అంటూ సిపిఎం పార్టీ డిమాండ్ చేసింది. ఎక్కువ ఆఫీసుల్లో తెలుగుదేశం పార్టీ ఆఫీసుల్లో తీసుకుంటా ఉన్నారు అర్జీలు. దీని ఫలితంగా చాలా ఇబ్బంది వస్తుంది అని చెప్పి సిపిఎం అదే పనిగా పెట్టున్నది. విషజ్వరాల విజృంభణ, మరో ఇద్దరికి మృతి. విషజ్వరాల విజృంభణ అంటే రాజధాని నగరంలోనే చాలా సీరియస్ గా ఉందంట ఆ జ్వరాలు. చుట్టుపక్కల మండలాలు ఇవన్నీ కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇక డెంగ్యూ జ్వరంతో ఒక బిడ్డ చిన్నారి చనిపోయింది. ఇట్లా మొత్తం మీద చాలా ఇబ్బందిగా ఉంది. మరో ఇద్దరు మృతి అంటూ ఇంకొక వార్త. ఆ తర్వాత అభయ ఘోష అంటూ ప్రజాశక్తులు స్పెషల్ బులెటిన్ ని ఇవ్వడం జరిగింది. ఆ నిర్భయ నుండి అభయ వరకు అంటూ ఒక స్పెషల్ బులెటిన్. దీంట్లో మొత్తం గత 12 ఏళ్లుగా వైద్య రంగం మీద, మహిళా డాక్టర్ల మీద, ఇట్లా హాస్పిటల్ అన్ని విషయాలు, అదేవిధంగా మన ఈ అత్యాచారం విషయంలో హత్యలు జరగందే అసలు మేల్కోరా అంటూ మన డివై చంద్రచూడ్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు చెప్పిన విషయాలు ఇవన్నీ కూడా కులంకుశంగా రాశారు. దీన్ని వైద్యుల రక్షణకు చట్టాలు ఒకటే చాలవు, ఆరోగ్య సిబ్బంది భద్రతా చట్టాల ప్రభావంపై లోతైన తనిఖీ అవసరం అని చెప్పేసి మన చంద్రచూడ్ గారు, అదేవిధంగా అంతకుముందు మన జస్టిస్ మాజీ న్యాయమూర్తి ఎన్వి రమణ గారు ఆయన చెప్పిన విషయాలన్నీ కూడా లోతుగా రాసుండారు. కాబట్టి మీరు అవకాశం ఉంటే ఈ పేపర్ని తీసుకొనేసి ప్రజాశక్తిలో ఈ స్పెషల్ బులెటిన్ ఇచ్చారు. కాబట్టి ఈ విషయాలంతా లోతుగా తెలియాలంటే దీన్ని తీసుకొని చదవాల్సిందే. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు ఈ పాత పెన్షన్లే కావాలని చెప్పేసి ఉపాధ్యాయులంతా రేపు 30వ తేదీన నిరసన తెలియజేయాలని చెప్పి డిసైడ్ చేసినారు. నగదు బదిలీ సాక్షిలో కూటమి నేతలు ఎవరైతే చెప్తారో వాళ్ళకే పదవులు దగ్గరగా ఉండే ట్రాన్స్ఫర్లు వాటికి సంబంధించి దానికి డబ్బులు డిమాండ్ చేస్తున్నారంట. దాదాపు కోటి నుండి 2 కోట్ల దాకా డిమాండ్ ఉంది. మామూలుగా లక్షలు కాదు, కోట్లు. ఇప్పుడు మన తిరుపతికి సంబంధించిన పదవులకు సంబంధించి కానీ, అదేవిధంగా రిజిస్టర్ ఆఫీసులు, ఇంకా రకరకాల కమిషన్ పోస్టులు, ఇట్లా రకరకాలు ఉంటాయి కదా, వీటన్నిటికి ఎంఆర్ఓ పోస్టులు, వీటన్నిటికీ కోట్లు కోట్లు వసూలు చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి అదే ఇక్కడ కార్టూన్లో కూడా ఇక్కడ తెలుగుదేశం ఆ కుర్చీ దగ్గర లీడర్ ఒక ఆయన నిలబడి ఉండారు. అధికారులంతా ఇట్లా ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు కూడా వరుసగా నిలబడి ఉంటారు. ఆ కార్టూన్ యొక్క ఉద్దేశం ఈ పక్క మన ముఖ్యమంత్రి ఫోటో అంతా కూడా వ్యంగ్యంగా ఇది వేశారు. యూఎంఎల్ ఇక్కడ తాళాలు ఎక్కడ, యుఎంలు ఇక్కడ తాళాలు ఎక్కడ అంటూ ఒక వార్త వచ్చింది. ఒక్కో ఎంబీబీఎస్ సీటుకు నలుగురు పోటీ. మొత్తం మీద రాష్ట్రంలో దేశవ్యాప్తంగా ఉండే కథ ఎట్టన్నా ఉంది, మన రాష్ట్రంలో మాత్రం నలుగురు ఒక్క సీటు కోసం నలుగురు పోటీ పడుతున్నారంట. ఆ తర్వాత వైద్యుల రక్షణకు బాధ్యత రాష్ట్రాలదే అంటూ ఒక వార్తా కథనం. దోపిడికి స్కెచ్, మన వాళ్ళు పొదుపు శక్తి పెరిగింది. గత 5 ఏళ్లలో రాష్ట్రంలో పెరిగిన బ్యాంకు డిపాజిట్లు, ఈ మొత్తం మీద డిపాజిట్లు బాగా పెరిగాయంట. మన మహిళలు బాగా చేర్చి పెట్టడం, డబ్బులు చేర్చి పెట్టడం పెరిగింది బాగా. నేను 10 నిమిషాల్లో మన దీన్ని వార్తా హెడ్డింగ్లు చెప్పడం ప్రయత్నం చేస్తామంటే 10 నిమిషాల్లో కూడా పూర్తి కావడంలా, క్షమించండి. ఏపీ ప్రగతికి 10 సూత్రాలు అంటూ మన ముఖ్యమంత్రి గారు ప్రకటించిన విషయాల్ని ఆంధ్రప్రభ ప్రముఖంగా ఒకటి ఇచ్చింది. యూట్యూబ్కు ముక్కుతాడు, హద్దులు లేని ప్రసారాలతో యూట్యూబ్ ఛానళ్ళు, కొత్త ఛానళ్ళు చాలా విపరీతంగా పెరిగిపోయినాయి. రకరకాలుగా వ్యక్తిగతంగా విమర్శించడం కోసం, తిట్టడం కోసం అంటూ వల్గర్గా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు యూట్యూబ్లో. అందుకోసం దీని మీద నియంత్రణ పెట్టాలని చెప్పేసి ముక్కుతాడు వేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం దీనికి సపరేట్ చట్టం తీసుకొచ్చేటట్టున్నది. అదేవిధంగా ఏలూరులో కార్పొరేషన్ పై టీడీపీ జెండా, అక్కడుండే వాళ్ళ వైసీపీలో ఉన్నారు, వాళ్ళు టీడీపీలోకి వచ్చేసి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మత్తు కలకలం, 912 కిలోల గంజాయి పట్టివేత, ఉడాల ప్రక్షాళన, టౌన్ ప్లానింగ్ పై ఇతర రాష్ట్రాల్లో అధ్యయనం, భవన నిర్మాణ అనుమతులు ఇక ఈజీ, లైఫ్ మిషన్ ఏపీ బేష్.
ఇది ప్రధానంగా హెడ్డింగ్లు ఉన్నాయి. ఉడాల ప్రక్షాళన గురించి చెప్పాలంటే ఉడా, తుడా ఇట్లా రకరకాలు పేర్లతో ఉండేటివన్నీ టౌన్ ప్లానింగు, మన టౌన్ అంటే నగరం చుట్టూ ఉండే ఆ రోడ్లు లేకపోతే అభివృద్ధి భవనాలు వీటన్నిటి గురించి పట్టించుకునేదే ఉడా, తుడా ఇట్లాంటివన్నీ కూడా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతో ఉంటుంది, మనకు కనబడుతుంది. అయితే మొత్తం మీద అభివృద్ధి, టౌన్ ప్లానింగ్ వీటికి సంబంధించింది ఇది. అది అసలు విషయం. అందుకోసం దీని మీద కూడా టౌన్ మీనింగ్ మీద ఇతర రాష్ట్రాల్లో అధ్యయనం, ఇతర రాష్ట్రాల్లో కూడా ఎట్లా ఉంది ఏమనేది, మన రాష్ట్రంలో ఎట్లా దీన్ని డెవలప్ చేయాలి, ఇక భవనాలు అనుమతులు ఇక ఈజీ, నెల రోజుల్లో అందుబాటులోకి కొత్త సాఫ్ట్వేర్ రూపంలో తీసుకొస్తా అంట మన మంత్రి నారాయణ గారు ఈ విషయాన్ని ప్రకటించారు. ఇది ప్రధానమైన మనకి హెడ్డింగ్లుగా చూసినప్పుడు ఇది ప్రధానంగా ఉంది. ఆ ఒక్క విషయం మిస్ అయింది. పోలవరం తొలి దశకు గ్రీన్ సిగ్నల్ కేంద్ర కేబినెట్ ఆమోదించే అవకాశం. తొలి దశ 30,416 కోట్లు ఇప్పటికే కొంత వచ్చేసింది దాంట్లో. ఇప్పుడు 12,157 కోట్లు ఈ దశ రావాల్సి ఉంది. అది ఏమాత్రం ఇస్తారో ఏమో తెలియదు. మొత్తం మీద గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని చెప్పి చెప్పుకొస్తున్నారు. ఇది ప్రధానమైన వార్తల్లో ఉంది. ఇక వర్షాలు కూడా మళ్ళీ కొత్త అల్పపీడనం వస్తుందని చెప్పి పొంచి ఉన్న అల్పపీడనం అని ఒక వార్త ఉంది. కాబట్టి ఈ వార్తలంతా కూడా మొత్తం మీద చూస్తే ఈ 4 పత్రికలు ఓన్లీ హెడ్డింగ్లు మాత్రమే చెప్పడానికే దాదాపు 15 నిమిషాల దాకా అయిపోయింది. కాబట్టి ఇక మీదట 10 నిమిషాలకే కుదించడానికి మనం ప్రయత్నం చేద్దాం.